పుష్ప అల్లు అర్జున్ గారికి నిన్న తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన షాకు మనందరికీ తెలిసిందే. అయితే అల్లు అర్జున్ గారు కూడా నిన్న సాయంత్రం ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, ముఖ్యంగా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా అభిమానులకు ఇలా జరిగిందని నేను వాళ్ళని కలవకపోవడానికి కారణం ముఖ్యంగా న్యాయవాదుల సలహాలు తీసుకొని ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి నేను వెళ్ళి కలవలేకపోయాను, అంతేగాని దీనికి వేరే కారణం లేదంటూ చెప్పుకొచ్చారు. ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లో నా అభిమానులను నేను వదులుకోలేను అంటూ ఆయన కూడా తీవ్ర భావోద్వేగానికి మాత్రం గురవ్వడం జరిగింది. అలాగే అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడుతూ, 3 తరాల నుంచి సినీ పరిశ్రమలో మా కుటుంబం వస్తూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జరగలేదు, ఇప్పుడు అనుకోకుండా జరిగింది. సినిమా ఇంత పెద్ద ఎత్తున దేశం నేషనల్ వైడ్ ఇంటర్నేషనల్ వైడ్గా హిట్ అయినప్పటికీ మేము ఆ సంబరాలు జరుపుకోకుండా పెద్ద ఎత్తున బాధపడుతూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఈ విధంగా మాట్లాడటం సరికాదంటూ అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ గారి తండ్రి గారు కూడా మాట్లాడటం జరిగింది.